Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే హౌస్లో బిగ్ బాస్ మాట్లాడుతూ లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ అయితే హౌస్లో జరగబోతుంది. ఈ టాస్క్లో ఇద్దరు చొప్పున వెళ్ళి డోర్ తేల్చవలసి ఉంటుంది. అప్పుడు ఇద్దరు ఫోటోలు వస్తాయి. వాళ్ళిద్దరిలో ఒకళ్ళని మీ కెప్టెన్సీ టాస్క్ సరికాదో ఎవరో సరైన ఎవరో మీరే తేల్చవలసి ఉంటుందని బిగ్ బాస్ ఇలా టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక గౌతమ్ ఇంకా ప్రియాంక వెళ్ళి డోర్ తెరిచేసరికి అర్జున్ ఇంకా శోభా శెట్టి ఫోటో అయితే వస్తుంది. గౌతమ్ మాత్రం కెప్టెన్సీ పదవికి శోభా సరికాదని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక పల్లవి ప్రశాంత్ ఇంకా అలాగే శోభ వెళ్ళి డోర్ తేల్చడంతో ఇక అమర్ అలాగే అశ్విని ఫోటోలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక శోభ మాత్రం అశ్విని సరికాదని చెప్పడంతో తను అక్క నువ్వేం ఫీల్ అవ్వకు అని పల్లవి ప్రశాంత్ అనేసరికి నేను ఎవరు అది చేసినా నేను ఫీల్ బాధ పెట్టేదాన్ని కాదు, నువ్వు చేస్తున్నా చూడు అది నాకు బాధగా ఉందంటే అశ్విని అది చెప్పడం అయితే జరుగుతుంది. ఇక యావర్ ఇక రతిక వెళ్ళి డోర్ తేల్చడంతో ఇంకా శివాజీ అలాగే పల్లవి ప్రశాంత్ ఫోటో రావడం అయితే జరుగుతుంది. వాళ్ళిద్దరిలో శివాజీ అన్న కట్టు అని అమర్ యావర్ చెప్పడం జరుగుతుంది. పల్లవి ప్రశాంత్ కెప్టెన్ పదవికి సరికాదని యావర్ చెప్పడంతో నమ్మక ద్రోహం చేశాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు క్లోజ్గా ఉంటూ నువ్వేమో ప్రాణం క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకున్న వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు కెప్టెన్సీ పదవికి ఇంకా సరికాదని చెప్పడం ఏమాత్రం పద్ధతి కాదని మన ఆడియన్స్కి అయితే అర్థమవుతుంది. అయితే ఈ విషయంలో మీకున్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.